హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు మీ దగ్గరికి సాంబార్ తీసుకొచ్చాను. అంటే ఇది మనం చలికాలంలో వర్షాకాలంలో చేసుకుంటే అంటే కొంచెం ఇదిగా ఉంటాయి కదా, జలుబు దగ్గు అవన్నీ తగ్గుతాయి. అలాగే ఈ రెసిపీకి సంబంధించి ఫస్ట్ కాయగూరలు అన్నీ తీసుకున్నానండి. అలాగే పప్పు కూడా ఉడకపెట్టుకొని పక్కన పెట్టేశాను. ఎందుకంటే లాంగ్ వీడియో అయిపోతుంది బాగా, అందుకని చెప్పి నేను అవి చేసేసాను. ఫస్ట్ పప్పు మా పెసరపప్పు బాగా ఉడకపెట్టానండి. నేను పెసరపప్పు కందిపప్పు రెండు కలిపి చేస్తాను. సో చింతపండు కూడా పక్కన నానబెట్టుకున్నాము. కాయగూరలు వేసేసి ఉడకపెట్టుకుంటున్నామండి. బాగా కాయగూరలు వేసాక బాగా ఉడకపెట్టుకోవాలి. యాక్చువల్గా ఇది మార్నింగ్ వచ్చేసి మా పాప వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు, సాంబార్ పెట్టమన్నారు. బట్ నాకు టైం సరిపోలేదు, అందుకని చెప్పేసి నేను వాళ్ళకి పప్పు ఉడకపెట్టేసి ముద్దపప్పు ఆవకాయ వేసి నెయ్యేసి పెట్టేసాను బాక్సులు. ఈవినింగ్ అయితే ఆ సాంబార్ పెట్టమ్మా అని మా పెద్ద పాప అడిగింది, అందుకని నేను ఇప్పుడు చేస్తున్నాను అనమాట. కాయగూరలన్నీ వేసేసానండి. మీకు చూపించాను కదా, ఉల్లిగడ్డ, వంకాయ, సొరకాయ, టమాటా అన్నీ వేసి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ వేసేసి ఉడకపెడుతున్నాను. చూడండి బాగా ఉడుకుతుంది కదా. ఈలోగా మీకు చిన్న చిన్న చెప్తాను. ఏం లేదు, మనం వచ్చేసి ఇప్పుడు చింతపండు నానబెట్టాం కదా, అది గుజ్జు తీసింది ఇందులో వేసుకుందామండి. సాంబారు బాగా మరుగుతా మరిగితేనే బాగుంటుంది, అందుకని చెప్పేసి. మాకు మార్నింగ్ వచ్చేసి కంగారు అయిపోయింది. యాక్చువల్గా వాళ్ళు నైటే చెప్పారు నాకు, మమ్మీ నాకు సాంబార్ కావాలి బాక్స్లోకి అని చెప్పేసి. బట్ నాకు కుదరలేదు, అందుకని చెప్పేసి వాళ్ళకి పప్పు పెట్టాను. మా హస్బెండ్ వచ్చేసి సాంబార్ పెట్టు అన్నారు. చాలా రోజులు అయిపోయింది, ఎందుకంటే మార్నింగే బాక్సులు అంటే సాంబార్ అవ్వదండి తొందరగా. అందులోకి నేను చేసే ప్రాసెస్లో నాకు అసలు కుదరదు. కంగారుగా చేయడం అంటే నాకు ఇష్టం ఉండదు. నైటే అన్నీ అరేంజ్ చేసుకుని ఉంచుకుంటాను మార్నింగ్ వాళ్ళకి బాక్సులు పెట్టాలని. బట్ నైట్ సండే కదా, మూవీస్ చూస్తూ కుండిపోయాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే లైవ్ చేయడం ఇవన్నీ అవడం వల్ల నాకు చేయడం కుదరలేదు, అన్నీ రెడీ చేసుకోలేదు, అందుకే లేట్ అయిపోయిందనమాట. ఇంకోటి ఏంటంటే పిల్లలు అడిగింది చేసి పెట్టామనుకోండి, వాళ్ళు కడుపు నిండా తింటారు, నాకు అదే కావాలి. అందుకోసమని వాళ్ళు ఏది అడిగినా నేను ముందు నైటే వాళ్ళని అడుగుతాను, రేపు బాక్స్లోకి ఏం కావాలని. అందుకని అలా అడిగే చేస్తాను. బట్ నైట్ ఏంటంటే ఇంకా ఈ రీల్స్ చేయడము, అలాగే లైవ్ లైవ్ చేయడము, ఇవన్నీ చేయడం వల్ల లేట్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే పెద్ద పాప ఫ్రెండ్స్ కూడా వచ్చారు నిన్న, సండే కదా. వాళ్ళు ఏంటంటే హాస్టల్స్లో ఉంటారు. సరదాగా సండే రోజు ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇక్కడ స్పెండ్ చేసి వెళ్తారనమాట. ఇంకా వాళ్ళు కూడా ఉండడం ఏంటంటే నాకు అవ్వలేదు అసలు చేయడం.
అరేంజ్ చేసుకోలేదు అన్నీని. సో ఇప్పుడైతే సాంబార్ చేస్తున్నాను. నా సాంబార్లో వచ్చేసి నేను మసాలా పౌడర్ అయితే షాప్లోదే తీసుకుని వేస్తానండి. ఎంటీఆర్ వేస్తాను, నాకు అది బాగా ఇష్టము. నెక్స్ట్ ఏంటంటే శీతాకాలము వర్షాకాలం ఏం చేస్తానంటే నేను ఇప్పుడు నేను వేస్తున్నాను కదా, ఇది ఇది సోంపు అండి. సోంపు, జీలకర్ర, మెంతులు అన్నీ కలిపింది. ఇందులోనే మిరియాలు కూడా కలిసి ఉంటాయండి. కొంచెం స్పైసీగా ఉంటుందన్నమాట. మనం ఒక ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే బాగుంటుంది సాంబార్లో. అంతేకాకుండా జలుబు, రొంప, గొంతు నొప్పి, కఫం పడుతుంది కదా ఇప్పుడు శీతాకాలం పిల్లలకి అందరికీ. సో అది కూడా పట్టకుండా ఉంటుంది. నేను రసంలోనూ పోస్తాను, వేస్తాను ఇది. నెక్స్ట్ సాంబార్లో కూడా వేస్తాను. అలాగే వేసానండి. ఇప్పుడు చూడండి ఎంటీఆర్ది సాంబార్ పొడి వేస్తున్నాను. నేను ఇంట్లో రెడీ చేస్తాను, కానీ బట్ నాకు ఇప్పుడు టైం సెట్ అవ్వట్లేదు అవన్నీ రెడీ చేసుకోవడం. అందువల్ల నేను ఏంటంటే ప్యాకెటే తీసుకున్నాను షాప్లోది, అదే వేస్తున్నానండి. సో ఎంటీఆర్ది. కానీ టేస్ట్ అయితే ఎంటీఆర్ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ ఎక్కువగా యూజ్ చేసేది అదే. ఎవరైనా ఇంటికి చుట్టాలు వస్తే కనుక, రిలేటివ్స్ వచ్చినా కూడా సాంబార్ అలానే పెడతాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొద్దిగా నువ్వుల పొడి వేస్తానండి. నువ్వుల పొడి కూడా వేస్తాను. ఎందుకంటే మ్యాక్సిమం మనం తిని అట్ల వంటల్లో మనకి ఏం బాడీకి ఏమేమి అవసరమో వాటిని యాడ్ చేసుకుంటాం వల్ల పిల్లలకి కానీ ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళకి కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అది మన చేతుల్లోనే ఉంటుంది కదా. అందుకని ఏది మనం యాడ్ చేస్తే వాళ్ళకి బాగుంటుంది అన్నది మనమే చూస్ చేసుకోవాలి. వాళ్ళైతే ఏమి పట్టించుకోరు, వాళ్ళకి కావాల్సిందల్లా టేస్టు. మనం ఏం వేస్తే టేస్ట్ పోకుండా వాళ్ళకి అదే టేస్ట్లో వాళ్ళకి నచ్చే విధంగా చేయడమే మనం చేయాల్సిన మన బాధ్యత అండి. సో నేనైతే ఇంకా సాంబార్లో మొత్తం మిరియాలు అవన్నీ కలిపింది పౌడర్ వేసాను, ఎంటీఆర్ సాంబార్ పౌడర్ వేసాను, అలాగే నువ్వుల పొడి కూడా వేసానండి. నెక్స్ట్ ఇప్పుడు మరుగుతుంది కదా బాగానే, ఇట్లా బాగా మరగపెట్టాలి, మరిగితేనే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి నేను బెల్లం వేస్తున్నానండి. అంటే మాకు పులుసుల్లో కానీ సాంబార్లో కానీ అన్నింటిలోని బెల్లము వేసుకోవడం అలవాటు. సో కొంతమంది తింటారు, కొంతమంది తినరు. సో వద్దు అనుకున్న వాళ్ళు దాన్ని అయితే స్కిప్ చేసేసండి. కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి. పంచదార కన్నా బెల్లం వేస్తే బాగా టేస్ట్ బాగుంటుందండి. పులుసులో అయినా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా పెట్టి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కావాలి మళ్ళీ పెట్టు మమ్మీ అని అడుగుతారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పోపు పెట్టే టైం వచ్చింది మనకి సాంబార్కి. నేను జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, నాలుగు ఎండుమిర్చి తీసుకున్నానండి. వీటిని పక్కన పెట్టాను. ఇక సాంబార్ మనకు అయిపోతుంది కదా, ఇక మనం పెట్టేద్దాము. తాలింపు పెట్టుకోవాలి కదా, తాలింపు పెట్టుకుంటే ఇంకా వేడిగా సాంబార్ అండి. ఇంకొకటి ఏంటంటే ఇడ్లీల్లో కూడా చాలా బాగుంటుందండి ఇది. అంటే నేను నైట్ టిఫిన్ చేస్తాను. టిఫిన్ చేస్తే కనుక ఇడ్లీలో అవి ఉంటుందని చెప్పేసి నేను సాంబార్ పెడతాను. సాంబార్ ఇడ్లీ అంటే మా పెద్ద పాపకి ఇంకా అసలు చాలా ఇష్టం అన్నమాట.
సో అందుకని ఎక్కువగా ఇడ్లీ వేసినప్పుడు సాంబార్ కూడా పెడుతూ ఉంటానన్నమాట. సో ఇప్పుడైతే సాంబారు బాగా మరుగుతుంది, చూస్తున్నారు కదా, స్మెల్ అయితే చాలా ఆరం బాగా వస్తుందండి. నెక్స్ట్ ఏంటంటే మనం ఇప్పుడు వేసవికాలం అయితే ఎలా పెట్టుకోవాలి అంటే మనం మంత్ దాన్ని క్లైమేట్ చేంజ్ని బట్టి మనం అన్నీ కూడా కర్రీస్లో యాడ్ చేసుకోవడము, వాటిని కొన్నిటిని స్కిప్ చేయడం చేయాలి. సో ఇప్పుడైతేనండి ఇంకా తాలింపు పెట్టుకుందామండి. కొత్తిమీర, అలాగే ఎల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసానండి. ఎండుమిర్చి తర్వాత వేద్దాము, ముందు వేస్తే మొత్తానికి మాడిపోతాయండి. ఇవి వేపిన తర్వాత వాటిని యాడ్ చేస్తామండి. సో ఇప్పుడైతే వీటిని వేపేస్తాను. నేను వచ్చేసి చిన్న పొయ్యి మీద చేస్తానండి ఎక్కువ, ఎందుకంటే నేను ఎక్కువసేపు కిచెన్లో ఉండడం నాకు ఇదిగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ చిన్న పొయ్యితోనే ఎక్కువ చేస్తానన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే నాకు వేరే వాళ్ళు ఉండరు, నేనే చేయాలి, నేనే మళ్ళీ వీడియో తీసుకోవాలి. అందుకని చెప్పేసి నేను ఇలా చేస్తానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీ హస్బెండ్స్ కానీ పిల్లలు కానీ చాలా బాగుందంటారు. అంటే స్పైసీగా ఉంటుంది, అలాగని వేడి చేయకుండా మంచిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు వేగుతున్నాయి కదా, వేగనివ్వండి. వేగిపోతే మనము వేరు అది ఎండుమిర్చి వే కూడా యాడ్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మోటివేషన్గా ఉంటుంది, మీరు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను లైవ్ కూడా చేస్తూ ఉంటాను, మీరు లైవ్లో కూడా రావచ్చు. నేను మగ్గం వర్క్స్, కంప్యూటర్ వర్క్స్ చేస్తానండి. మగ్గం వర్క్స్ కూడా క్లాసెస్ స్టార్ట్ చేస్తాను, లైవ్లో చూపిస్తూ చేస్తానండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. బయట చేయ బయటకు చేయించుకోక్కర్లేకుండా మీరే ఇంట్లో చేసుకునేలాగా నేను సులువుగా మీకు చెప్తాను క్లాసెస్. ఈ మంత్ ఎండింగ్ నుంచి లైవ్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయండి. తర్వాత అప్లోడ్ చేస్తాను నేను వీడియోస్ కూడాని. నా ఛానల్లో బ్యూటీషియన్కి సంబంధించి, లీగల్కి సంబంధించి మీకు ఎవరికైనా లీగల్ ప్రాబ్లమ్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. అలాగే బ్యూటీషియన్కి సంబంధించి నేను ఫేషియల్స్ అయ్యి ఎలా చేసుకోవాలో కూడా మీకు స్టెప్ బై స్టెప్ ఇంట్లో పిల్లలకి చేసుకోవాలన్నా మీరు చేసుకోవాలన్నా ఎలా చేసుకోవాలో కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. అప్లోడ్ చూడండి. అలాగే నేను మ్యారేజ్కి సంబంధించిన కుండలు, అలాగే మధ్యలో పెట్టుకుంటారు కదా తెరలు, అవన్నీ తయారు చేస్తామండి మేము. అవి కూడా నా దాంట్లో మీకు ఉంటాయి, అవి కూడా చూడండి. మొత్తం నా నా ఛానల్కి సంబంధించి మ్యారేజ్కి సంబంధించిన ప్రతి ఐటెం మా దగ్గర దొరుకుతుందండి. మీకు ఏమైనా కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో పెడితే నేను చెప్తాను మీకు. అలాగే శారీకి సంబంధించి మగ్గం వర్క్స్, కుచ్చులు అన్నీ కూడా మేము రెడీ చేస్తాము. అంటే ఫుల్గా మీకు స్టిచ్చింగ్తో అప్ చెప్తామండి బ్లౌజులన్నీ కూడా. ఏమన్నా మీకు ఇవ్వాలనుకుంటే కనుక నా కామెంట్ సెక్షన్లో పెడితే నేను మీకు నా అడ్రస్ అన్నీ పెడతాను. మీరు నాకు పంపిస్తే మళ్ళీ నేను మీకు అందజేస్తానండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాకు మోటివేషన్గా ఉంటుంది. లేడీస్కి లేడీసే కదా, చేసేది. సో నేను లేడీస్ అందరినీ ఒకటే అడుగుతున్నాను, నాకు సంబంధించి నా ఛానల్ సంబంధించి ఒక్కసారి ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఓపెన్ చేసి చూడండి, ఎలా ఉన్నాయో చెప్పండి. ప్రతిదీ కూడా నా దాంట్లో మీకు క్లారిటీగా ఉంటాయండి. నేను మగ్గం వర్క్స్ అయ్యి పెడతానని చెప్పాను కదా, తప్పకుండా పెడతాను. అలాగే లీగల్కి సంబంధించి మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక నేను అడ్వకేట్ తోటి మీతో మీకు మాట్లాడిస్తాను. దానికి సంబంధించి ఫీజు కానీ ఏమీ ఉండదండి, ఫ్రీగానే చెప్తారు. సో చూడండి ఫ్రెండ్స్, సాంబార్ రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి, నాకు motivation ఇవ్వండి, అలాగే హెల్ప్ చేయమని అడుగుతున్నానండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసేది ప్రతిదీ అందరికీ చేరాలి, చేరితే వాళ్ళకి కొన్ని మంచిగా అర్థమవుతాయి ఏంటి ఏంటి అన్నది. నేను అన్నిటి గురించి కూడా నా ఛానల్తో చెప్తాను, నా ఛానల్లో చెప్తానండి. motivation ఉంటుంది, మీకు కూడా ఉంటుంది, నాకు కూడా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ నాది నా ఛానల్ గురించి చెప్పండి, చెప్పి అలాగే వాళ్ళందరి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.